ఇది మొక్కజొన్నలో పురుగు ఉధృతి చాలా ఎక్కువ ఉండే. అయితే ఇది దీని వలన ఏమైందంటే పురుగు లేబర్ దొరకక ఇబ్బంది పడుతుంటే ఒకరు డీలర్ ఉండి బ్రోఫ్రీ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది, స్ప్రేయింగ్ చేయండి అన్నందుక దాన్ని తీసుకొని స్ప్రేయింగ్ చేశాను. శనివారం చేస్తే ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది. చాలా బాగా రిజల్ట్ వచ్చింది. దాంతోపాటు కాండం కానీ లావు వస్తుంది, బాగా లావు వస్తుంది, నలుపు వస్తుంది. సుళ్ళు చూస్తే మీరు చాలా నీట్గా ఉందన్నమాట. ఇది ఎవరైనా వాడుకోవచ్చు, మొక్కజొన్నలో చాలా బాగుంది.
మీకు మామూలుగా దొరికే మూడు వందల రూపాయల మందుకి పిండేదానికి వచ్చే కూలీలతో పోల్చుకుంటే రేట్ సేమ్ అవుతుందా? మీకు ఇది ఎక్కువ అవుతుందా?
రేట్ సేమ్ అవుతుంది సార్.
రేట్ సేమ్ అవుతుంది. కానీ కూలీలు అయితే టైంకి దొరుకుతున్నారు మీకు?
టైంకి దొరకరు, మళ్ళీ మాకు ఇబ్బంది సార్. ఒకసారి డ్యామేజ్
ఇబ్బంది, పురుగు ఎక్కువ డ్యామేజ్ చేసేస్తుంది. తర్వాత మీరు ఇక్కడ కనుక చూసినట్టయితే ఆల్రెడీ అంటే మిగతా మందులకి ఏంటి అంటే గుడ్ల నుంచి వచ్చే పురుగుల్ని చంపలేదు, ఆల్రెడీ తినే పురుగుల్ని చంపుద్ది.
చంపలేదు,
కానీ ఇక్కడ కనుక మీరు గమనించినట్టయితే గుడ్ల నుంచి బయటకు వచ్చిన పిల్లలు కూడా చనిపోయి ఉన్నాయి.
చనిపో చనిపోయింది
మీరు కనుక గమనించినట్టయితే ఇది ఐదు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది కాబట్టి ఇక్కడ మీకు సుడులు కనుక చూసుకున్నట్టయితే కొత్త సుడుల్లో ఎక్కడా కూడా పురుగు మీరు ఎతికైనా చూపించండి దొరకదు. పురుగు నాకినట్టు కూడా కనిపించదు, బొక్కలేసినట్టు కూడా. అదే మీకు పిండిన దాంట్లో అయితే ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారు కదా, నాలుగైదు మొక్కలకు ఒకటి మర్చిపోతారు ఖచ్చితంగా కూలీలు. అక్కడేమవుతుంది, డ్యామేజ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ మర్చిపోయిన దగ్గర పురుగు ఉంటుంది, ఆ పురుగు మిగతా మొక్కల మీద కూడా దాడి చేస్తుంది.
దాడి
కానీ దీంట్లో మీకు ఆ సమస్య లేదు. వరుసగా చూసుకుంటూ పోండి, ఎక్కడా కూడా ఆ సమస్య లేదు.
ఆ సమస్య.
తర్వాత చిన్న చిన్న పురుగులు కూడా వచ్చే పురుగులు కూడా మీకు చనిపోతున్నాయి.
పిండితే ఏమవుతుందంటే గడ్డి మీద పోయి ఉంటాయి అవి, మళ్ళీ చావు, మళ్ళీ వస్తాయి అవి. బ్రో ఫ్రీయా?
మందు పేరేంటి? ఏం పేరు? మందు పేరేంటి? పనితనం ఎలా ఉంది? పనితనం ఎలా ఉంది? పనితనం ఎలా ఉంది?